శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మకర రాశి ఆర్థిక స్థిరత్వానికి అనువైన సమయం. అభీష్ట సిద్ధి కలుగుతుంది. వ్యాపార విస్తరణకు ప్రయత్నిస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తు బాగుంటుంది. మిత్రుల మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం తీసుకోండి. శుభవార్తలు వింటారు. శత్రుపీడ తొలగిపోతోంది. ఈ రాశికి తృతీయ స్థానంలో రాశ్యాధిపతి శని, లాభస్థానంలో బుధుడి సంచారం వల్ల వారమంతా రాజయోగంగా గడిచిపోతుంది. ఉద్యోగ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు అవరోధాలు తొలగిపోతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు చాలా వరకు సఫలం అవుతాయి. ఉద్యోగులకు స్థానచలన సూచనలున్నాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి మంచి ఉద్యోగానికి ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఎంతో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ప్రేమ జీవితం మరింతగా పటిష్టం అవుతుంది. ఆస్తి వివాదం విషయంలో శుభవార్తలు వింటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించండి. శుభం భూయాత్.